సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. సింగరేణి బొగ్గుకు విద్యుత్కు చెల్లించాల్సిన బకాయిలు భారీగా పెరిగిపోయాయని చెప్పారు. ఒకవైపేమో జీతాలు లేక కార్మికులు ఇబ్బందులు పడిపోతుంటే సింగరేణి డబ్బులతో సీఎం రేవంత్ ఫుట్బాల్ ఆడుతున్నారంటూ విమర్శించారు హరీష్ రావు. brs వచ్చాక ఫుట్బాల్ మ్యాచ్లపై ఎంక్వైరీ చేస్తామని, అక్రమాలకు పాల్పడిన వారిని జైలుకు పంపిస్తామంటూ హెచ్చరించారు. కార్మికుల డిపెండెంట్ ఉద్యోగాల్ని పునరుద్ధరించాలన్నారు హరీష్.
ఒకటి మెడికల్ బోర్డు పెట్టరు, పెట్టినా ఏడాదికి ఒక్కసారి పెడతారు. అక్కడికి వెళితే కూడా వాళ్ళ దరఖాస్తులను మానవతా దృక్పథంతో పరిశీలించాల్సింది పోయి చాలా దుర్మార్గంగా మెడికల్ ఇన్వాలిడేషన్ను సర్టిఫికెట్ను రిజెక్ట్ చేస్తూ మీరు ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకే ఆ కార్మికుల్నే తోలుకొని వచ్చినాం. ఇవాళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో బ్యాగు పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను revanth reddy ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర జరుగుతూ ఉంది. సింగరేణి అప్పుల్లో కూరుకుపోతా ఉంది. సింగరేణికి ఒక్క రూపాయి కూడా బొగ్గుకు డబ్బులు ఇస్తలేరు, కరెంటు తీసుకొని కూడా ఈ ప్రభుత్వం డబ్బులు ఇస్తలేదు. దాదాపు యాభై వేల కోట్ల అప్పుల్లోకి సింగరేణి కూరుకుపోయింది. ప్రభుత్వం నుంచి చెల్లించాల్సిన డబ్బులు ఒక్క రూపాయి అటు ట్రాన్స్కోకు ఇటు జెన్కోకి ఇస్తలేదు, ట్రాన్స్కో జెన్కో అటు సింగరేణికి ఇస్తలేదు. లాస్ట్కి ఇవాళ సింగరేణి కార్మికులకు జీతాలు కూడా పడని పరిస్థితి వచ్చింది. రకంగా తీసుకుంటావు, ఒకవైపు కార్మికులకు జీతాలకు పైసలు లేవు, అప్పులు తెచ్చుకొని బ్యాంకుల్లో ఓడీలు తెచ్చుకొని సింగరేణి సంస్థ ఆగమైతుంటే నీ ఫుట్బాల్ షోకుల కోసం పది కోట్ల రూపాయల సింగరేణి డబ్బును నువ్వు ఏ రకంగా వాడతావు? నువ్వు ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి డబ్బే కావాలా నీకు? సింగరేణి కార్మికుల కడుపు కొట్టాలన్నా నువ్వు? రేపు brs వచ్చినాక ఈ ఫుట్బాల్ మ్యాచ్ల మీద, ఈ ఫుట్బాల్ మీద పెట్టిన వంద పది కోట్ల మీద రేపు ఎంక్వైరీ వేస్తాం, దీని మీద విచారణ జరిపి ఒక్కడొక్కని బొక్కల నూకుతామని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈరోజు మొన్న మొన్నటి సంవత్సరం ఎంత వచ్చిందంటే వాటా దాదాపు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు లాభం వస్తే ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల మీద బోనస్ ఇవ్వాలన్నా దాన్ని ఏం చేసిండు, భవిష్యత్ అవసరాలు అని చెప్పి పక్కకు పెట్టి రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల మీదనే బోనస్ ఇచ్చిండు. బోనస్ ఏమో వాటా పెంచినట్టు చూపిస్తాడు, అసలు పర్సంటేజ్ ఏమో తగ్గిస్తాడు. అంటే నువ్వు మొత్తం వచ్చిన లాభాల మీద బోనస్ ఇస్తావా, సగానికి సగం తగ్గించి ఆ సగం మీద నేను ఇంత శాతం ఇచ్చినమని బోగస్ మాటలు మాట్లాడతావా నేను అడుగుతా ఉన్నా.